సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఏంటంటే మనకు ముఖ్యమైన అంశం ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల్లో వర్షాలు అనేవి ఆల్రెడీ పెరిగాయి. ముఖ్యంగా ఏంటంటే కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా telangana రాష్ట్రంలో కూడా అక్కడక్కడ మనకు వర్షాలు అనేవి స్టార్ట్ అయింది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఈ వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. మరోవైపున ఏంటంటే మనకు ముఖ్యమైన అంశం రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. దాని గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఒక రైతులకు ఒకటే కాదు, ప్రజలకు కూడా, అంటే సిటీలో ఉండే వాళ్ళకు కూడా సంబంధించిన వీడియో కాబట్టి అందరూ చివరి దాకా ఈ వీడియో చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే మనకు hyderabad కి తూర్పు భాగం అంటే ఏంటంటే మనకు సూర్యాపేట కావచ్చు, అలానే ఏంటంటే యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా నల్గొండ జిల్లాతో పాటుగా తూర్పు భాగాలు అంటే telangana రాష్ట్రంలోని తూర్పు భాగాల్లో వర్షాలు అనేవి విస్తారంగా పడుతున్నాయి. ముఖ్యంగా ఖమ్మం ఇలాంటి ప్రాంతాల్లో మనం వర్షాలు చూస్తున్నాం. అలానే ఏంటంటే vijayawada కి దక్షిణ భాగంలో ఉన్న ప్రాంతాలు అంటే కృష్ణా కావచ్చు, బాపట్ల కావచ్చు, ప్రకాశం జిల్లాలో కూడా ప్రస్తుతానికి వర్షాలు చూస్తున్నాం. ఇప్పుడు సమయం కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీ అయింది, సెవెన్ ఫిఫ్టీ పిఎం ఈవినింగ్ టైంలో సెవెన్ ఫిఫ్టీ అయింది. సో ఈరోజు ఈ విధంగా మనకు ప్యాటర్న్ ఉంది. దాంతోపాటుగా ఏంటంటే మనకు telangana రాష్ట్రం నుంచి కిందకు దిగువకు వర్షాలు అనేవి ఇలా వస్తుంది. సో అలానే ఏంటంటే మనకు మరోవైపున చూస్తే మనకు మాయిశ్చర్ అంటే తేమ అనేది ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల్లో ఎక్కువైంది. అది కూడా ఏమంటే రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఈ తేమ మరింత ఎక్కువయ్యే అవకాశాలు, అంటే బాగా బలమైన తేమగా మారే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. అంటే తేమ అనేది telangana నుంచి మెల్లగా రాయలసీమలో కూడా తేమ అనేది వచ్చి చేరడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల వర్షాలు అనేవి ఆటోమేటిక్గా అన్ని ప్రాంతాల్లో పెరిగే సూచనలు ఉన్నాయి. ఒక్కసారి మనము ఇప్పుడు మనకు గాలులు ఏ విధంగా ఉంది అన్న దాని గురించి చూద్దాం. సో గాలులు ఎలా ఉంది అంటే మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడేదానికి సంసిద్ధమైన వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ చూసినామంటే ప్రస్తుతానికి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం, అంటే అల్పపీడనానికి ముందుగా ఉండే స్టేజ్. ఆ స్టేజ్లో ఏమంటే మనకు ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ఏర్పడింది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇలా పైకి వెళ్తుంది. ఇలా పైకి వెళ్ళడంతో పాటుగా మనకు చైనా సముద్రంలో గత వీడియోలో మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే చైనా సముద్రం నుంచి మరొక మరొక అల్పపీడనం అనేది వస్తుంది. సో ఈ రెండు కలిసి ఒడిషా ప్రాంతంలోకి అడుగు పెడుతుంది. సో ఒడిషా ప్రాంతంలోకి అడుగు పెడితే మనకు వర్షాలు పడతాయా పడదా అన్నదాని గురించి ఆలోచిస్తే ఒడిషా ప్రాంతంలో పడి అంటే వెళ్ళినా కానీ మన ఆంధ్ర telangana రాష్ట్రాల్లో ప్రభావం ఉంటుంది. కానీ ఇప్పుడు సెప్టెంబర్ కాబట్టి మనకు ఆగస్ట్ అలానే ఏమంటే జూలై జూన్లా కాకుండా సెప్టెంబర్లో గాలులు బలహీనంగా ఉంటుంది. సో బలహీనంగా ఉంటుంది కాబట్టి థండర్ స్టార్మ్స్ అంటే ఏంటంటే పిడుగులు ఉరుములుతో కూడిన వర్షాలు అనేవి ఆంధ్ర telangana లో ఎక్కువ పడుతుంది. అది కూడా మనం ఒక్కసారి గత ఒక వంద సంవత్సరాలు ప్యాటర్న్ తీసుకుంటే ఎప్పుడు చూసినా మనకు ఈ సెప్టెంబర్ చివరి రెండు వారాలు అంటే సెప్టెంబర్ మూడో వారం, సెప్టెంబర్ నాలుగో వారం, అంటే ఈ ఇరవై నుంచి ముప్పయో తారీఖున మధ్యలో, అలానే అక్టోబర్ మొదటి రెండు వారాలు అంటే అక్టోబర్ ఒకటి నుంచి పది వరకు ఈ ఈ ఈ పీరియడ్ వచ్చేసి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పీరియడ్ మన ఆంధ్ర telangana రాష్ట్రాల్లో చాలా ఇంపార్టెంట్ పీరియడ్. ఎందుకంటే ఋతుపవనాలు ఉపసంహరించుకుంటుంది. సో అలానే ఏంటంటే బంగాళాఖాతంలో అంటే అక్టోబర్ రెండో వారం వచ్చేసరికి బంగాళాఖాతంలో ఏదన్నా అల్పపీడనం కానీ బలమైన తుఫాను కానీ ఏర్పడుతుంది. సో అది అది ఇంకొక ప్యాటర్న్. కానీ దాని మధ్యలో ఒక స్టేజ్ ఉంటుంది కదా, ఇప్పుడు నేను చెప్పిన సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ పది వరకు ఉన్న స్టేజ్లో మనకు telangana ఆంధ్రాలో ఉరుములతో కూడిన వర్షాలు అనేవి ఎక్కువగా పడుతుంది. ఇది ఏ సంవత్సరమైనా మీరు మీరు వెళ్ళి చూస్తే అదే ప్యాటర్న్ కనిపిస్తుంది. ప్రస్తుతానికి కూడా అలాంటి ప్యాటర్నే మనకు హండ్రెడ్ పర్సెంట్ కొనసాగుతుంది. సో ఇప్పుడు మనము ఒక్కసారి వాతావరణ పరిస్థితికి వెళ్దాం. అంటే ఏ ఏ ప్రాంతాల్లో జిల్లాల వారీగా వాతావరణం ఎలా ఉంటుంది, ఎలాంటి వర్షాలు పడుతుంది అన్న దాని గురించి చూద్దాం. ఒక్కసారి మనము గమనిస్తే ఆంధ్ర telangana రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో ఒక అంటే వర్షాలనే ఉంటుంది. అంటే రానున్న మూడు రోజులు అంటే ఈరోజు ఫ్రైడే, ఈ ఫ్రైడేతో పాటుగా మనకేమంటే శనివారం ఆదివారం అంటే ఇప్పుడు శుక్ర శని ఆది ఈ మూడు రోజులు మనకేమంటే విస్తారంగా ఆంధ్ర telangana రాష్ట్రాల్లో వర్షాలు ఉంటుంది. ఎలాంటి ప్రాంతాలు తీసుకున్నా అంటే ఏంటంటే మనకు రాయలసీమ జిల్లాల్లో కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే ఒకటి ఏంటంటే మనకు ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, అలానే ఏంటంటే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏంటంటే హనుమకొండ, దాంతోపాటుగా ములుగు, పెద్దపల్లి, అలానే ఏంటంటే జోగులాంబ గద్వాల్ జిల్లా, అంటే దక్షిణ telangana కూడా చూస్తే ఒకసారి మనకి ఏమంటే నాగర్ కర్నూల్, అలానే ఏంటంటే మనకు నల్గొండ జిల్లా, ఖమ్మం, దాంతోపాటుగా ములుగు, అలానే ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా, సూర్యాపేట జిల్లా, అలానే hyderabad పరిసర ప్రాంతాల్లో కూడా మనము వర్షాలను అయితే కాస్తంత చూసే అవకాశాలు కనిపిస్తుంది. సంగారెడ్డి అలానే రంగారెడ్డి జిల్లాల్లో కూడా, దాంతోపాటుగా వికారాబాద్ ప్రాంతంలో కూడా వర్షాలు పడుతుంది. అంటే టోటల్గా మనం ఏంటంటే జిల్లాలు జిల్లాలుగా చెప్పుకుంటూ పోతే అది చాలా పెద్ద స్టోరీ. కానీ ఏంటంటే ఒక ఓవరాల్గా చూస్తే telangana రాష్ట్రంలో రానున్న మూడు రోజులు థండర్ స్టార్మ్స్ అంటే ఉరుములతో కూడిన వర్షాలు విస్తారంగా ఉంటుంది. ఈ రోజు పడకపోయినా అంటే ఒక రోజు పడకపోయినా ఇంకొక రోజు కవరప్ అయ్యే అవకాశాలు, అంటే మీ మీ ప్లేస్లో ఒక రోజు పడకపోతే నెక్స్ట్ డే పడే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది రానున్న మూడు రోజుల్లో. అలానే మనం ఆంధ్ర విషయానికి వస్తే మనకు ఒక్కసారి కోస్తాంధ్రకి వస్తే మొత్తం కోస్తాంధ్రలో వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే మనకేమంటే పల్నాడు, guntur, బాపట్ల, ప్రకాశం జిల్లాలోని కొన్ని భాగాలు, అలానే ఏంటంటే కృష్ణా, దాంతోపాటుగా ఎన్టీఆర్, దాంతోపాటుగా ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, అలానే ఏంటంటే కాకినాడ, దాంతోపాటుగా అనకాపల్లి, వైజాగ్, అలానే ఏంటంటే విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మనకేమంటే విస్తారంగా వర్షాలు అనేవి పడ్డం అనేది మనం చూస్తున్నాం. అలానే ఈ వర్షాలు అనేవి ఫోర్కాస్ట్లో కూడా మనకు రానున్న రోజుల్లో చూపిస్తున్నారు. అంటే రానున్న త్రీ డేస్లో మనకు విస్తారంగా థండర్ స్టార్మ్స్ కొనసాగుతుంది అన్న దాని గురించి ఒక బలమైన సంకేతం అనేది మనకి ఇక్కడ మోడల్స్లో కనిపిస్తుంది. అలానే మనము రాయలసీమ జిల్లాలకు వస్తే, అంటే ఒక్కసారి మనము రాయలసీమ ప్రాంతం అంటే మొత్తం నెల్లూరుతో పాటు రాయలసీమ ప్రాంతాన్ని ఒక్కసారి గమనిస్తే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కాస్తంత విస్తారంగా వర్షాలు ఉంటుంది. ఇక్కడ చూస్తే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కాస్తంత విస్తారంగా ఉంటుంది. కానీ అనంతపురము, సత్యసాయి, అలానే ఏంటంటే కడప అంటే వైఎస్ఆర్ కడప, అలానే ఏంటంటే మనకు అన్నమయ్య, దాంతోపాటుగా చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మాత్రం అడపాదడపాగానే వర్షాలు ఉంటుంది. అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. అలానే ఈ వర్షాలు కూడా ఏంటంటే సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, ఏ ప్రాంతం తీసుకున్న తెలుగు రాష్ట్రాల్లో సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి కోస్తా భాగాలకు దగ్గరగా ఉంటే ఉదయం కూడా మనకు వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. సో ఏమంటే ప్యాటర్న్ అనేది ఇంటీరియర్ అంటే మీ కోస్తా ప్రాంతానికి దూరంగా ఉంటే సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, కోస్తా ప్రాంతానికి చాలా దగ్గరగా ఉంటే ఉదయం సమయంలో కూడా మనం వర్షాలు చూసే సూచనలు మనకు చాలా బలంగా కనిపిస్తుంది. అలానే రానున్న రోజుల్లో అంటే రానున్న మూడు రోజులు ఒకటే ఇంపార్టెంట్ కాదు, మనకు రానున్న పది రోజులు కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ అల్పపీడన ప్రాంతం అంటే బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ఒడిషా ప్రాంతం వైపుగా వెళ్తున్నా కానీ మనకు ఉత్తర telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. అంటే ఏంటంటే ఇక్కడ తీసుకుంటే మనకు ఉత్తర telangana అంటే ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, ఆ పక్కనున్న ప్రాంతం నిర్మల్, నిజామాబాద్, అంటే ఈ మొత్తం ఉత్తర telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. అలానే ఏంటంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది, ఇంక్లూడింగ్ vijayawadaతో పాటుగా vijayawada, guntur, అలానే ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, అలానే బాపట్ల, ఈవెన్ నార్త్ ఉత్తర ప్రకాశం జిల్లా, దాంతోపాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా వైజాగ్ కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం, మొత్తం మనకేంటంటే ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర telangana, మధ్య telangana, ఈ రెండు ఈ అంటే telanganaలో రెండు ప్రాంత అంటే రెండు భాగాలు, ఆంధ్రాలో రెండు భాగాలు, ఈ ఈ నాలుగు భాగాల్లో మనము వర్షాలను విస్తారంగా చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా ఎలా పడుతుంది అంటే మొదట ఇప్పుడు మనకు రానున్న మూడు రోజుల్లో ఒక స్పెల్ ఆఫ్ రైన్ఫాల్ ఉంటుంది. అంటే రానున్న మూడు రోజుల్లో ఒక అంటే ఒక రకంగా వర్షాలు ఉంటుంది. అదే మనకు అల్పపీడన తాకిడి అంటే మనకు ఇరవై రెండో తారీఖున తర్వాత నుంచి ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ మధ్యలో అంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మధ్యలో మరొక అల్పపీడన తాకిడి ఉంటుంది. కాబట్టి మనకు కాస్తంత వర్షాలు అనేవి ఆ పీరియడ్లో పడే అవకాశాలు కనిపిస్తుంది. అలానే ఇరవై ఏడు వరకు ఈ వర్షాలు అనేవి అడపాదడపాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం మరొక్కటి చాలా ఇంపార్టెంట్గా ఉంది. ఏంటంటే మనకు రానున్న రోజుల్లో ఈ అల్పపీడన తాకిడి పైన ఉన్నా కానీ బలహీనమైన గాలులు మొత్తం ఆంధ్ర telanganaలో ఉంటుంది కాబట్టి ఇంక్లూడింగ్ రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది రానున్న ఒక ఐదారు రోజుల లోపలనే, అంటే వచ్చే వారంలో ఈవెన్ రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు ఉంది. అంటే మనకేంటంటే అనంతపురము, దాంతోపాటుగా కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లా, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ అన్నమయ్య జిల్లాలో కూడా అడపాదడపాగా వర్షాలు ఉంటుంది. సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. అంటే అంత ఎక్కువగా కాకపోయినా రాయలసీమ జిల్లాలో కవరేజ్ అనేది, రెయిన్ఫాల్ కవరేజ్ అనేది మనకు బాగా కనిపిస్తుంది. అలానే మిగిలిన ప్రాంతాల్లో నేను చెప్పిన విధంగానే వర్షాలనే ఉంటుంది. ఇప్పుడు మనము రానున్న పది రోజులు అంటే ఏంటంటే మనకు సెప్టెంబర్ చివరి వరకు వెళ్ళిపోతాం. అంటే అక్కడితో ఋతుపవనాలు ఆగుతుందా అంటే అప్పుడే ఋతుపవనాలు ఉపసంహరించుకునే దశ అనేది బాగా మొదలవుతుంది. కాబట్టి ఎప్పుడూ జరిగే విధంగా అంటే గత ఒక ఒక హండ్రెడ్ ఇయర్స్ తీసుకుంటే ఎప్పుడైనా మనకు ఋతుపవన రేఖ అనేది కిందకి దిగుతూ telangana ప్రాంతం వరకు వచ్చింది అంటే రాయలసీమ జిల్లాల్లో అలానే సౌత్ ఇంటీరియర్ కర్ణాటక, బళ్ళారి ప్రాంతంలో వర్షాలు అనేవి ఎక్కువ అవుతుంది. సిమిలర్ ప్యాటర్న్లో ఈసారి కూడా ఏంటంటే అంటే గతంలో జరిగిన విధంగా, అంటే గతంలో అంటే కరువులు వచ్చిన టైంలో కాకుండా బాగా వర్షాలు పడే టైం మాత్రం తీసుకుంటే మనకు రాయలసీమ జిల్లాలు కావచ్చు, అలానే ఏంటంటే కాస్తంత కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉరుములతో కూడిన వర్షాలు ఉంటుంది. ఇప్పుడు రానున్న ట్వంటీ డేస్ ప్యాటర్న్లో నేను గతంలో కూడా చెప్పాను, అక్టోబర్ ఫస్ట్ వీక్ అలానే అక్టోబర్ సెకండ్ వీక్, ఈ రెండు వీక్స్ రాయలసీమకి బాగా ఫేవరబుల్గా ఉంటుందని. ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా తీసుకుంటే మోడల్స్ కూడా, వెదర్ మోడల్స్ కూడా ఏంటంటే మనకు రాయలసీమ ఫేవరెట్గా మనకు ఫోర్కాస్ట్లు ఇస్తున్నారు. అంటే రాయలసీమకి ఎలాంటి ఫోర్కాస్ట్ ఇవ్వాలో అలాంటి ఫోర్కాస్ట్ ఇస్తున్నారు. సో మంచి వర్షాలు పడే విధంగా చూపిస్తున్నారు. అంటే ఏంటంటే భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కాకుండా వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా, అలానే సామాన్య ప్రజలకి తాగునీరు, అలానే ఏంటంటే మనకు బాగా మనకేంటంటే వాటర్ వాటర్కి ఎలాంటి కొదవ లేకుండా ఉండే విధంగా వర్షాలు ఉంటాయని వెదర్ మోడల్స్ చూపిస్తున్నారు. అంటే బళ్ళారి ప్రాంతం కావచ్చు, కర్నూలు, నంద్యాల, అలానే ఏంటంటే అనంతపురం, సత్యసాయి. ఈవెన్ అనంతపురం సత్యసాయిలో కాస్తంత ఎక్కువ చూపిస్తున్నారు. అంటే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అక్టోబర్ మొదటి రెండు వారాలు కాస్తంత సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు ఉండే విధంగా మోడల్స్ చూపిస్తున్నాయి. కాబట్టి తప్పకుండా మనము గట్టిగా నమ్మకం అనేది దీనిలో మనకు ఏర్పడుతుంది. ఒకసారి మోడల్స్ కూడా ఏమంటే చాలా అక్యురేట్ మోడల్ని మీ ముందు పెడుతున్నాను, ఏదో అడపాదడపా మోడల్ ఏం పెట్టట్లే, అక్యురేట్ మోడల్ కాబట్టి కాస్తంత నమ్మశక్యంగా ఈ ఫోర్కాస్ట్ అనేది మనకు కనిపిస్తుంది. అలానే ఏంటంటే మనకు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, ఈవెన్ telangana రాష్ట్రంలో కూడా కాస్తంత విస్తారంగా వర్షాలు అనేవి అక్టోబర్ మొదటి రెండు వారాలు కనిపిస్తుంది. కానీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే Madden Julian oscillation. So Madden Julian oscillation మనకు ప్రస్తుతానికి ఒక మంచి ఫేవరబుల్ ఫేస్లో కూర్చొని ఉంది. అంటే ఏంటంటే నేను గత వీడియోలో చెప్పిన విధంగానే ఎంజేఓ అనేది బాగా బలమైన ఎంజేఓగా కనిపిస్తుంది. అలానే రానున్న రోజుల్లో ఆ మ్యాడన్ జూలియన్ ఆసిలేషన్ అనేది కొంచెం బలపడే సూచనలు ఉన్నాయి కాబట్టి అంటే మనకేంటంటే అక్టోబర్ మొదటి రెండు వారాలు మనకు ఫేవరబుల్గా, అంటే ఆంధ్ర telangana రాష్ట్రానికి ఫేవరబుల్గా ఎంజేఓ ఉంది కాబట్టి థండర్ స్ట్రామ్స్ అనేవి సాధారణం కంటే కాస్తంత ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంటంటే విస్తారంగా థండర్ స్ట్రామ్ యొక్క విస్తీర్ణంలో, అలానే ఏంటంటే వర్షాలు పడే మోతాదులో, అంటే అంటే పది సెంటీమీటర్ల వర్షపాతం అని చాలా ఈజీగా ఉండే సూచనలు కనిపిస్తుంది. సో అన్ని విధాలుగా తీసుకుంటే అక్టోబర్ మొదటి రెండు వారాలు రాయలసీమ, telangana రాష్ట్రాలకి చాలా ఫేవరెట్గా ఉంది. అలానే ఏంటంటే మనకు అక్టోబర్ మూడో వారం కంతా ఈశాన్య ఋతుపవనాలు వచ్చే విధంగా కూడా మనకు కొన్ని మోడల్స్ చూపిస్తున్నాయి. కానీ దాని గురించి నేను రానున్న వీడియోస్లో కన్ఫర్మ్ చేస్తాను. ఇప్పుడే కన్ఫర్మేషన్ ఇవ్వలేను, ఎందుకంటే ఇప్పుడే చాలా కన్ఫర్మేషన్ ఇచ్చేసినాను మీకు ఆల్రెడీ. నేను వచ్చేసి ఎలా ఉంటుంది ఎంజేఓ, దాంతోపాటుగా రానున్న రోజుల్లో వర్షాల గురించి కూడా కన్ఫర్మేషన్ ఇచ్చాను. సో ఈ కన్ఫర్మేషన్ కోసం వచ్చే వీడియోలో ఇంకా బెటర్గా అనలైజ్ చేసి దీని గురించి టోటల్గా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి అందరికీ ఉపయోగపడే విధంగా అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను. అందరికీ thanks for watching this video and next వీడియోలో మళ్ళీ చూద్దాం. Thank you.